ఎస్టీసీఎల్ అధ్యక్షులు, మా wanapathy పట్టణ ఎస్టీసీఎల్ అధ్యక్షులు ఎల్లన్న గారికి, ప్రతి ఒక్క వార్డు అధ్యక్షులకు, వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులు రాఘవేనన్న గారికి, కదిరి రాములు ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వారి స్ఫూర్తితోనే బ్రిటిష్ వాళ్ళు వారి నేతృత్వం వహించిన తర్వాత నుంచి బ్రిటిష్ వాళ్ళలో ఒక భయం ఏర్పడింది. అంత మహనీయుడు కాబట్టే వారిని విమాన ప్రమాదంలో వారే తప్పించారనే అపవాదు కూడా ఉన్నది. అంత మహోత్తమమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మనందరం గర్వపడాలి. 2 సార్లు వారు జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించి అతి చిన్న వయసులోనే స్వర్గస్థుడైపోయినటువంటి సుభాష్ చంద్రబోస్ ఆశయాలలో మనమందరం కూడా ముందడుగు వేస్తామని మనకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీపై అభిమానంతో మనకు ఓటేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సారథ్యంలో మనందరం పనిచేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మరొకసారి వారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీకి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పోరాడే క్రమంలో.